This is Spandana, welcome back to my channel America Lo Ammadu. ముందుగా ఛానల్ కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూడండి, కవర్లో సౌండ్ చేయొద్దంటే కవర్లో సౌండ్ చేస్తుంది, ఎందుకంటే వీడియో మొత్తం బాగానే ఉంటుంది, అందుకే సౌండ్లు అన్నీ చేస్తుంది. ఎందుకంటారా, ఇప్పుడు మాకు December 25 నుంచి ఆల్మోస్ట్ 22 నుంచి January 3rd 5th వరకు బావకి వర్క్ ఫ్రమ్ హోమే, హాలిడేస్ ఉన్నాయి. ఎటైనా ట్రిప్ వెళ్దాం అనుకున్నాం, వెళ్ళలేదు. మా పాప కొంచెం కోల్డ్ ఉండి వెళ్ళలే. అట్లీస్ట్ మ్యారేజ్ డే కన్నా ఒకరోజు బయటికి పోదాం అనుకున్నాం, అది కూడా కుదరలేదు. అందుకని చెప్పేసి మండీ చేస్తా అన్నాడు. బయట పోయి మండీ ఎందుకు తిందాం, ఇంట్లోనే చేసుకుందాం అని చెప్పేసి చికెన్ తెచ్చుకున్నాం. ఇదిగోండి చికెన్ ఎంత తెచ్చినాం నాన్న? 5 లెగ్గులా,
5 లెగ్స్, 5 డ్రమ్ స్టిక్స్, ఒకటేమో లెగ్ కోట
ఒక లెగ్ క్వార్టర్. క్వార్టర్ అంటే ఎంత వస్తుంది నాన్న?
ఎంత వస్తుంది?
అది ఒక్కటేనా?
ఇది ఒకటి.
ఒక్కటి తెచ్చినాం. సో మండీ మీద మనకి పీసెస్ ఎట్లా పెడతారో ఆ పీసెస్ ప్రకారమే మేము తెచ్చుకున్నాం అనమాట.
ఏంటన్నా
మా పాపకు వచ్చేసి ఈ బ్లాక్స్ కొనుక్కొచ్చినాం ఇప్పుడే.
తీ అంతే.
నేను తీస్తుందా? నేను తీస్తా. వా సూపర్ సూపర్ వచ్చింది, సూపర్ వావ్ సూపర్.
వావ్, వచ్చింది. పో పో వేరే పెట్టుకో.
ఇంకా తీసుకురాపో, నీ బొమ్మలు చూపిద్దు పదా, నీ బొమ్మలు చూపిద్దు పదా. కొత్తవి ఏం తీసుకొచ్చుకున్నావు చూద్దుదా. మా పాపకి యాక్టివిటీస్ కోసం ఏయో డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ వెతుకుతున్నాం. పాపకి హాలిడేస్ అయిపోయే ముందు రోజు అయితే మనం స్పెషల్ చేసుకుందాం అని చెప్పేసి ఇలా మండీ చేసుకున్నాం అనమాట. ఇద్దరి ఫన్నీ కన్వర్సేషన్స్తో అయితే వీడియో చాలా బాగుంటుంది. అండ్ మండీ కూడా సూపర్ టేస్టీగా వచ్చిందన్నమాట. ఇంకా మన ఛానల్లో లైవ్ పెట్టాలి అనుకుంటున్నాను. ఇండియా టైంలో బిఫోర్ డిన్నర్ కానీ ఆఫ్టర్ డిన్నర్ కానీ ఏ టైంలో ఫ్రీ ఉంటారో మీరు కామెంట్ చేయండి. ఒక టైం కామన్గా చూసుకొని అయితే నేను డేట్ అండ్ టైం అయితే ఫిక్స్ చేసుకొని మీతో లైవ్లోకి అయితే వస్తాను.
ముందుగా చికెన్ మీద ఉన్న ఇలా కొవ్వుని తీసేయాలి. కకృతి పడి తినేకండి.
మా బావ చికెన్ కడిగే లోపల మా ఇంట్లో వాళ్ళైతే కూర కూడా అయిపోతుంది, అంత గంట కడుగుతాడు దాన్ని.
ఆల్రెడీ బాడీలో కొవ్వు ఉంటుంది, మళ్ళీ చికెన్ కొవ్వు మనకెందుకు చెప్పు. అందుకని చికెన్ మీద ఉన్న కొవ్వుని ఫస్ట్ తీసేసి ఇలా లేయర్ లేయర్గా తీసేసి శుభ్రంగా కడుక్కో
నానా అవి వాళ్ళని పెట్టమని చెప్పావా, పెట్టించారా?
పెట్టమని చెప్పారు.
ఓకే,
ఎట్లా మనమైనా పెట్టాలి కదా, సో వాడు మంచి పెడతాడని చెప్పి పెట్టాను, వాళ్ళకి తెలుసు కదా.
మనమైనా పెట్టాలి, బట్ ఘాట్లు ఘాట్లు పెట్టించుకొని వచ్చాం. మేము చిన్న లెగ్గులు అడిగినాం కానీ చిన్న లెగ్గులు లేవంట, మొత్తం పెద్ద లెగ్గులే ఉన్నాయి. ఉన్న వాటిల్లో కొంచెం చిన్నదే అని చూసి మనం. సో ఈ పెద్దయ్యే కొంచెం.
అరే ఈ లెగ్ ఎంత ఉందో తెలుసా?
ఒక్క లెగ్ నీ ఫేస్ అందిరా.
నీ ఫేస్ కూడా వస్తుంది నాన్న, పెట్టుకో చూడు. ఇప్పటి వరకు 3 సంవత్సరాలు పెళ్ళయింది, మొన్ననే నాలుగో యానివర్సరీ చేసుకున్నాం. దాంట్లో నేను 3 సార్లు కడిగినా చికెన్, 3 సార్లు కడిగి ఉంటా అంతే, ఎంత ముట్టుకోలే నేను, I can't. ఎందుకంటే మా బావ నీట్గా కడుగుతారు, అందుకే నేను దాంట్లో ఏది పెట్టదలుచుకోను. చికెన్ షాప్ మనం ఎప్పుడు తీసుకొచ్చేది?
దేశీ మీట్స్.
మేము ఎప్పుడు తీసుకొచ్చేది దేశీ మీట్స్ షాపు. సో నోవే, అది కొంచెం అంటే స్మెల్ రాకుండా కొంచెం బాగుంటుంది.
నోవేలో
సో అదేంటంటే 9:30కి.
ఇది కూడా పర్లేదు ఈ మధ్య.
అవునా,
బాగుంటుంది. అంటే అంతకుముందు ఒక కొన్ని డేస్ అలా ఉండే కానీ but otherwise it was good.
మధ్యలో ఏంటంటే కొంచెం స్మెల్ ఎక్కువ వస్తుందని చెప్పేసి పోలేదు. న్యూజెర్సీలో ఉన్నప్పుడు నేను చికెన్ షాప్లోకి పోయేదాన్ని. ఇక్కడ ఒకసారి ఏమో గేట్ దాకా పోయినా బాగా స్మెల్ వస్తుందని చేసి అప్పటి నుంచి ఇంకెప్పుడు పోలే లోపలికి.
నువ్వు న్యూ జెర్సీలో ఉన్నప్పుడు మనం వెళ్ళింది మెడిటేరియన్ది. మెడిటేరియన్ వాడి దగ్గర ఓన్లీ ఫ్రోజన్ ఉంటాయి. ఫ్రోజన్ వాటి దగ్గర నీకు అంత స్మెల్ ఉండదు కంపారిటివ్లీ. మనకి ఏంటంటే ఫ్రెష్ మీట్ ఇక్కడ అప్పటికప్పుడు కట్ చేసిన మీట్ని మనకు సేల్ చేస్తారు. సో అందుకని స్మెల్ ఉంటుంది ఆబ్వియస్లీ.
సో మేము ఈరోజు వచ్చేసి ఫేమస్ మీట్స్కి పోయినాం. ఎందుకంటే మేము పోయింది 9:30, 9:30కి ఆర్డర్ చేసినాం వాళ్ళకి వస్తున్నామని చెప్పేసి. వాళ్ళు 10కి క్లోజ్. సో మేము క్లోజ్ అయ్యి ఒక 5 మినిట్స్ ముందు పోయి పికప్ చేసుకున్నాం అన్నమాట. దాంతోపాటు కొంచెం ఇంట్లో పుదీనా కూడా లేదు, పుదీనా ఒకటి తీసుకొచ్చినాం, అక్కడ పక్కన షాప్ ఉంటుంది. తర్వాత ఫ్రైడ్ ఆనియన్ కూడా తీసుకొచ్చినాం. సో అవి తీసుకొచ్చినాం. ఇప్పుడు క్లీనింగ్ అయిపోయిన తర్వాత మ్యారినేట్ చేసి పడుకోవాలి. ఇప్పుడు టైం అవుతుందో మీకు తెలిస్తే షాక్ అవుతారు, షాక్ అవుతారు. ఎంత అయిందో చూడండి వెనక, 11:35 అయింది. అదనమాట పరిస్థితి.
ఎవ్రీ టైం బావనే క్లీన్ చేస్తానమాట. ఒక పక్క బావ అది క్లీన్ చేస్తూ ఉంటే నీకు కావాల్సినవన్నీ కట్ చేసుకుంటా ఉంటా. నేను నాన్ వెజ్ తినడం తక్కువ, ఇంకా అది కూడా క్లీన్ చేశాను అనుకున్నా, ఆ మాత్రం కూడా తిననమాట. ఇంకా మసాలాలు అయితే దట్టిగా పట్టించేస్తే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాము.
నిన్న నైట్ మాత్రం మ్యారినేట్ చేసి పెట్టేసినాము. ఇప్పుడు 1:30 అయింది, కానీ మా బావ మాకు ఏమంటారు మండి చేసి పెట్టేలా లేడు. ఇంకా స్టిల్ ఉంది ప్రాసెస్. దేంట్లో చేయాలి, ఎయిర్ ఫ్రైయర్లో చేయాలా, ఓవెన్లో చేయాలా? తందూరి ఓవెన్లో చేస్తే ఏమో అది ఏమంటారు మాకు ఆ గ్రిల్ లేదనమాట. సో అది తీసుకొద్దాం అనుకున్నాం, వద్దులే అని చెప్పేసి దాంట్లో పడుతుందేమో అని చూద్దాం అనుకున్నాం, కానీ దాంట్లో పట్టట్లే. పీసులు కొంచెం చిన్నగైనాయా పెద్దగైనాయా? నాన్న చిన్నగైనాయి. సో అందులో పట్టట్లేదు. ఎప్పుడు మా పెళ్ళైన కొత్తలో ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నాం thanks గివింగ్లో. సో ఇప్పుడు అది యూజ్ చేస్తున్నాం. మా పాప మాత్రం నాకు హెల్ప్ చేస్తుంది అన్నమాట, పిండి గ్రైండర్ చేస్తుంది కదా నానా, కదా కదా కదా, ఎట్లా చెప్తావు నాకు కదా నానా? నో ఆపేసాలండి, ప్రజెంట్ సౌండ్ వస్తుంది అందుకే దాంతో ఆడుతుంది మొత్తం. పెట్టేసేనా నాకు మూత క్లోజ్ చేయి, ఆన్ చేద్దాం. మూత క్లోజ్ చేయి, చేతులు పెట్టకూడదు నువ్వు, లేగు, చేతులు పడతాయి దాంట్లో. ఎట్లా పెట్టాలి? ఇట్లా ఉల్టా పెట్టేసి లే, క్లోజ్ చేయి. దూరం, అబ్బో దూరం, don't touch, don't touch, don't touch కదా యష్నా, కదా, don't touch కన్నదా. బొక్కలు పెట్టడి చాలే నాన్న, మిడిల్లో వదిలే నాన్న. యష్నా ఏం చేస్తుంది? పాత బకెట్ నేను చెట్లు వేద్దామని ఉంచిన, లోపల పెట్టేసి మా పాప బయట తీసుకొచ్చి సో ఈ బ్లాక్స్ అనేది దాంట్లో వేసి ఆట ఆడుతూ ఉంది కదా. ఏంటి నువ్వు? నా న్యూ ఇయర్ ముగ్గు చూడండి, తొక్కి తొక్కి పాపం ఎలా అయిపోయిందో.
తందూరి కోసం అయితే ఎయిర్ ఫ్రైయర్లో పీసెస్ పడుతున్నాం అనమాట. దాంట్లో 3 పడుతున్నాయి కానీ ఇంకొకటే మిగులుతుంది. సో ఎందుకులే అని చెప్పేసి ఇంకా రెండు రెండు సపరేట్గా చేద్దామని చెప్పేసి రెండు అయితే పెట్టాము.
220 ఫస్ట్ 20 మినిట్స్, 210 200.
200 పెట్టింది నాకు.
ఓకే,
200 20 మినిట్స్ తిప్పి మళ్ళీ తర్వాత 370లో రెండోసారి తిప్పేస్తారు.
ఓకే. ఎత్తుకొని మరీ వంట చేస్తుండు.
సరే, ఈ క్రీమ్ అంతా మనం దాంట్లో పడదాం, బిర్యానీలో.
దేంట్లో? బిర్యానీలోకి కావాలి కదా గ్రేవీ కోసం. బేబీ ఐఫై అపై ఐఫై, thank you daddy.
కర్రీలోకి
ఐఫై అంటే ఇచ్చేదానికి daddy చేయి ఖాళీ లేదు నాన్న, ఖాళీగానే ఉంది లెఫ్ట్ హ్యాండ్.
high five high five high five
ఏమను ఐఫై ఏ
high five.
ఇంకా చాలే. గ్రేవీ కోసం కాజు అండ్ ఏంటిది అది, బాదం. వావ్,
అవి బిర్యానీలో పైన వేయడానికి.
బిర్యానీలో పైన వద్దు నాన్న, కాజు ఒక్కటి చాలే. అయినా కాజు స్ప్లిట్స్ ఉన్నాయి కదా, వేయచ్చు. ఇవి ఎందుకు ఇంత పెద్ద పెద్ద?
అరే గ్రేవీకి రా అంటే మళ్ళా వచ్చి నువ్వు.
నేను మనకి కిస్మిస్లు నచ్చవు కాబట్టి కిస్మిస్ వద్దు, కాజు ఒకటే. హాయ్ కృష్ణమ్మ, ఏం చేస్తున్నావే? పొట్టు పెట్టు, పెట్టు, నాకు పెట్టు, పెట్టు. కిత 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 కిత. అన్నం పప్పు పెట్టుకి పెట్టు పెట్టు అని చెప్పేసి కిత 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 అంటది. సరే పెట్టు, అందరికి పెట్టు, పెట్టు పెట్టు, నాకు పెట్టు, నాకు పెట్టు, పెట్టు. కిత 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 కిత. అన్నం పప్పు పెట్టు. ఆకేసి పీటేసి, ఆకేసి పీటేసి పెరుగోసి చారోసి పప్పెట్టి అన్నీ కలిపి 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 యష్నాకు ఒక ముద్ద, యష్నా వాళ్ళ అమ్మకు ఒక ముద్ద, యష్నా వాళ్ళ నాన్నకు ఒక ముద్ద, చేతులు కడిగేసి మూత తుడిచేసి అత్తారింటికి దారే.
చాలు చాలులే. ఇవి వచ్చేసి అయితే గ్రేవీ కోసం వేయించుతున్నాడు. కాజు, బాదం, ఇంకా పచ్చి కొబ్బరి వేస్తావా లేదా? కొబ్బరి వేయడంట. ఇప్పుడు మా బావ ఎట్లా చేసా అట్లా ఊ అనాలి నేను దానికి, లేకపోతే నేనుగా చేసేది నువ్వా అంటాడు. ఇవి వచ్చేసేమో బిర్యానీ పైన వేయడానికి. సో కొంచెం నెయ్యి వేసి వేయించుతున్నా. కిస్మిస్లు రైస్ మధ్య మధ్యలో తగిలితే బాగోవు, కాకపోతే ఇంకా మా పాప కోసమని ఒక 5-6 అయితే వేసా తింటుందని. ఇక్కడైతే కొన్ని కొన్ని రెస్టారెంట్లలో అయితే తట్టెడు తట్టెడు కిస్మిస్లు వేస్తారు. బా అవి ఏరి పెట్టడానికే టైం సరిపోద్ది.
బావకైతే హెల్ప్ చేస్తూ నేను వీడియో తీసుకున్నాను అనమాట. నాకు కూడా ఆ ప్రాసెస్ అంతా తెలియదు, ఆయన చేస్తుంటే నేను చూస్తూ ఉన్నాను. ముందు వేయించిన బాదం కాజునైతే ఇంకా మిక్సీ పడుతున్నమాట. ఇంట్లో హస్బెండ్లు వంట చేస్తే పక్కన 10 చేతులు హెల్ప్ కావాలి.
ఏం చేయాలి ఇప్పుడు? అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పేసి ఊరికి నన్ను పిలుస్తూ ఉంటాడు. మళ్ళీ ఏమన్నా నేను అందులో చేపెట్టాను అనుకో, నా వంటలోకి నువ్వు ఎందుకు వస్తావు? చేయరా.
ఫైన్ పోస్ట్ చేసుకోవాలంటే నీళ్ళు వేయాలి.
అవునా, మాకు తెలియదు నాన్న. మరి అసలు మేము ఎప్పుడు అసలు అట్లా పేస్ట్ పట్టి ఎప్పుడు వేయలేదు నాన్న. వావ్, ఇలా నీళ్ళు పోస్తే అట్లా మెత్తగా అయిపోతుందా? ఓకే.
అందుకే అప్పుడప్పుడు వంటగదిలోకి రావాలి.
బిర్యానీ అంటే తెల్ల తెల్లగా రావడానికి పచ్చిమిరపకాయలు కారం వేస్తుండు, కారం వేయకుండా. పచ్చిమిరపకాయలు కారం వేసేవాడు వేసుకోవచ్చుగా. ఎన్ని పచ్చిమిరపకాయలు వేయాలి? ఎంత?
అరే
చెప్పు చెప్పమ్మా.
నీకు స్పైసీ లెవెల్ తెలుసు కాబట్టి అడుగుతున్నాను ఇంకా.
నాకు అవన్నీ సంబంధం లేదు. మధ్యలో ఏదైనా వస్తుంటే నన్ను రావద్దంటావు, మళ్ళీ నన్ను ఎందుకు అడుగుతున్నావు?
నిన్ను మధ్యలో రమ్మనలే నేను, జస్ట్ ఎన్ని పడతాయి అని చెప్పేసి అడిగాను నేను అంతే.
సరే, ఇందాక ఆగు, ఇందాక కాజు గ్రేవీ పట్టిండా, ఈ గిన్నెలో సరిపోద్దా పోయడానికి? ఇంకో పెద్ద గిన్నె కావాలా?
ఇప్పుడు మిక్సీలో ఉన్నది ఎగ్జాక్ట్ క్వాంటిటీ నీకు తెలుసు కాబట్టి అడిగాను. పట్టింది నువ్వే కదా.
అంత మెత్తగా చాలా, ఇంకొంచెం మెత్తగా.
అసలు ఏది రాదు ఇంకా.
5 పచ్చిమిర్చి ఎంత వస్తుంది నాన్న?
అసలు అందులో పచ్చిమిర్చి లేదు కదరా.
ఇవాళ మండి బిర్యానీ అయినట్టే నాకు స్మెల్గా ఆకలి అవుతుంది ఆల్రెడీ.
అదేంటది?
స్పూన్తో కలుపు నాన్న. అసలు అరే 5 పచ్చిమిర్చి రోడ్లో వేసి దంచొచ్చు కదా.
ఇప్పుడు ఒకసారి వంటగదిలోకి వస్తే ఇట్లనే ఉంటుందన్నమాట. ఫుల్గా నవ్వుకుంటూ అయితే మండి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఆనియన్ ఎంత కట్ చేయాలి, పచ్చిమిర్చి ఎన్ని వేయాలి. సో పచ్చిమిర్చి కారం ఏంటంటే మనకి మండీలలో కొంచెం మధ్యలో ఏంటంటే మనకి వైట్ వైట్గా వస్తుంది కదా, సో అలా ఉండాలి అని చెప్పేసి అయితే పచ్చిమిర్చి వేసాడు. సో ఇంకా ఇక్కడ ఆనియన్ అయితే కట్ చేసి ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నాము.
ఏంది ఇంత తాల్చిన చెక్కేస్తావా?
ఒకటి వేస్తా అంటే ఇవ్వది.
ఇంత ఎత్తు ఉంటావా? ఓ, చాలు.
ఇదే లేకపోతే ఇది బాగుంది.
చిన్నది. అదే ఇదే అంతే.
ఒరే
ఒరిజినల్ దాల్చిన చెక్క ఇట్లుంటుందంట రౌండ్గా. మనం తీసుకు ఇది ఒరిజినల్ కాదు.
ఇది బెరడ్ అంటారు దీన్ని.
ఆ బెరడ్ అంటే చెక్క కాదు యాక్చువల్గా, ఇది ఒరిజినల్ కాదంట. ఒరిజినల్ దాల్చిన చెక్క ఇది ఇట్లా రౌండ్గా ఉన్నాయి తీసుకోండి ఎవరైనా సరే.
రౌండ్ ఎందుకంటే అంటే మంచిగా ఎండబెడితే అవి, అందుకే ఆపే అన్నా నేను. కుక్కలాగా వచ్చి నేనేస్తా నేనేస్తా అంటది. సరే
వామ్మో, మనం రోజు ఎట్లా వంట చేసాం అమ్మా, బాగా వంట చేసి ఉరికిస్తుండే ఇటు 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 ఇటు.
చేస్తే సరిపోతుంది.
ఇక్కడ నేను దీంట్లో పెట్టా కదా నాన్న ఈ మూతలో, ఈజీగా వేయొచ్చని. అది కూడా వెయ్యి.
ఏది
నన్ను ఏమంటారు వాళ్ళు, లేదులే ఏడుంది.
ఆకా
యా బాగుంటుంది ఫ్లేవర్.
అయినా వద్దు, అది
వెయ్యి. లవ్
తినవు కదరా, ఎందుకురా నీకు?
లవ్ అదే తినకపోతే ఫ్లేవర్ కోసం వేసుకోరా,
చాలు చాలు.
బాగుంటుంది ఇది. Next oil.
Oil కూడా తినలేవు అసలు.
ఫస్ట్
బిర్యానీ ఆకు
ఓ బిర్యానీ ఆకు ఇట్లా వేయకూడదు, ఇట్లా పడుకోబెట్టాలి.
పడకబెడితే ఆ ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి వెళ్తుంది.
Wow okay. First అయితే పెద్ద బౌల్ పెట్టుకున్నాం, దాంట్లో కొంచెం నెయ్యి నూనె అయితే వేసుకున్నాం. తర్వాత బిర్యానీ ఆకులు, అయ్యిందో పేర్లు మనకి బిర్యానీ అని మనకి పేర్లు తెలియదు, వేయడమే.
సరే దీంట్లో ఏమేమి
దాంట్లో లవంగాలు, దాల్చిన చెక్క, తర్వాత ఇలాచి, కసూరి మేతి.
దాల్చిన చెక్క, ఇలాచి,
యా ఇంతసేపటికి నాకు పేరు గుర్తొచ్చింది, కసూరి మేతి,
కస్తూరి మేతి, ఇంకొకటి అదేంది జీరా,
జీరా, సాజీరా.
సాజీరా.
సో అవన్నీ వేసుకున్నాం. ఆల్రెడీ తందూరి రెడీ అయిపోయింది. మా బావ చూసారా, ఇటు నిల్చుంటే లావుగా అనిపిస్తున్నా అని చెప్పేసి నన్ను ఇటు తోసేసి ఆయన అటు పోయిండు.
మరి లావు ఉంటే నువ్వు లావుగా కనిపిస్తారా? నేనేం చేయను దానికి?
I'm okay, లావుగా అనిపించినా ఓకే, నేను నాకేం ప్రాబ్లం లేదు. కొంచెం హైలో పెట్టినానా, ఇది ఎప్పుడైతుంది?
ఇప్పుడే కదా బాగుంటుంది. అల్లం గింజలు కావాలా?
ఎండుమిరపకాయలు కావాలా? Ammulu hi hi baby hi. నాకు అడిగా ఇక్కడ డాడీ ఏం చేస్తున్నాడో చూద్దా ఒకసారి. డాడీ ఏం చేస్తున్నాడో చూద్దా. డాడీ ఏం చేస్తున్నాడో చూద్దాం మన ఇద్దరం.
అమ్ములుగాడు నిద్ర వస్తుందా నీకు?
బంగారు తల్లికి నిద్ర వచ్చింది, బంగారు తల్లికి నిద్ర వచ్చింది. హాయ్ హాయ్ చెప్పురా, మాట హాయ్ చెప్పు నాన్న. తీసుకుంటావా నువ్వు? తీసి పెట్టినా నీకు? ఎట్లుంది చెప్పు. సూపర్ ఉందా డాడీకి చెప్పు. సూపర్ ఉందా బాగాలేదా? బాలే. ఉప్పు కారం ఏమన్నా పడతాయా?
అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే ఆల్రెడీ మ్యారినేషన్లో ఉంది కాబట్టి ఇందులో కొంచెం వేస్తున్నాం. జస్ట్ నైట్ అంతా మ్యారినేట్ చేసింది, ఆల్రెడీ హాఫ్ బాయిల్ అయిపోయి ఉంటుంది అనమాట.
ఇక్కడ చికెన్లో వచ్చే వాటర్కి అయితే మొత్తం చికెన్ ఉడికిపోతుంది అనమాట. అన్ని వాటర్ వస్తాయి. మన దగ్గర ఎలా అంటే మామూలుగా చికెన్లో వచ్చే ఫస్ట్ నీచు వాటర్ పోయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం కదా. సో నేను ఫస్ట్ అమెరికా వచ్చినప్పుడు అలానే చేసేదాన్ని. సో అలా చేయడం వల్ల ఏంటంటే తర్వాత ఉప్పు కారం వేసి కొంచెం వాటర్ పోసి ఉడికించడానికి ఇంకా ముక్క ఇరిగిపోయేది అనమాట. ఇంకా తర్వాత తర్వాత అర్థమైంది. సో ఒక్కసారి మూత పెట్టి ఉడికించి తర్వాత ఇంకా మూత తీసేసి ఉడికించేది అనమాట. అప్పుడు వాటర్ తొందరగా పోతుండే. అలా ఇక్కడ చికెన్ అయితే ఉంటుంది. ఇంకా మా మండి ప్రాసెస్ అలా అవుతుందన్నమాట.
నాన్న ఇంకా నీకు ఈ వాటర్ కూడా ఉన్నాయి, కాజు వాటర్ ఉన్నాయి గుర్తు.
వాటర్ కాజు వాటర్ అసలు దాంట్లోకి వెళ్ళినాను.
మరి దేంట్లోకి వెళ్తాయి?
నీకు తిన్నుకురా, నీకు తిన్నుకంట. ఇంకా నువ్వు అసలు ట్విస్ట్ దగ్గర రాలే నువ్వు.
ఆకలి చచ్చిపోతుంది, ట్విస్ట్ లేదు రాదు ఆయన.
సరే దీన్ని మూత పెట్టచ్చు ఏదైనా కొద్దిసేపు.
మూతలు మూతలు తీసుకోరాదు రానా.
నీకు ఎలా కావాలి కృష్ణ
ఇంకా నాన్న జోజో చేద్దాం పద. ఇంకా మనం
తింటావా? అమ్మ ఇంకా fish fish
fish fish fish పిచ్చి పిచ్చి పీసు. Wow super,
తిను. Yummy yummy.
thank you.
నువ్వు స్పైసీ
<laughs> Thank you.
బాగుందా?
బాగుంది నాన్న, బాగుంది, సూపర్ ఉంది. మ్యారినేట్ చేసిన చికెన్ అందులో వేసేసి తర్వాత వచ్చేసి దాంట్లో ఉన్న గ్రేవీలో కొంచెం వాటర్ మిక్స్ చేసి అయితే పోసి ఇంకా దాన్ని ఉడికిస్తూ ఉన్నాం. అయిపోయిందా?
అయిపోయింది.
కూర అయ్యే లోపల, మండి అయ్యే లోపల సగం చికెన్ సగం సూపు అన్నీ అయిపోతాయి. అట్లా టేస్ట్ చేస్తాం అన్నమాట. టేస్ట్ చేసిన ప్రతిసారి ఇంత ముక్క, టేస్ట్ చేసిన ప్రతిసారి ఇంత సూపు.
సరేనే
ఎస్ చెప్పు. గీరినావా ఇది? మాడిందన్నా ఆగా కొంచెం.
సరే నాకు
బొంగుతానికి నిద్ర వస్తున్నా కానీ పడుకోదంట. ఇట్లా పక్క తీసి ఏం చేయాలి తర్వాత? ఇప్పుడు ఆ సూప్లో రైస్ ఉడికియాలి, ఓకేనా? ఓకే.
నవ్వుతావేంట్రా?
నాకెందుకో తేడా కొడుతుంది సార్. మా బావ తొందరగా చేసి పెడుతుందని చెప్పేసి నేను ఒక ఇడ్లీయే తిన్నా. ఆకలేస్తుంది నాన్న, పడేయద్దు కింద. ఇప్పుడు మనం ఆ గ్రేవీ అయిపోయిన తర్వాత ముక్కలు అయితే పక్కకు పడేసిన అనమాట. పక్కకు తీసేసి ఇంకా దాంట్లో రైస్ వేస్తున్నాము. ఏ
మండి స్టార్ట్ చేసినప్పటి నుంచి అడుగుతున్నాను అనమాట. కాజు తర్వాత బాదం పేస్ట్ చేశాడు కదా, సో దాన్ని వాటర్లో వేసడేమో అనుకున్నా. అది ఎట్లా ఏం చేస్తావు అంటే ట్విస్ట్ ట్విస్ట్ అంటున్నాడు. సో ఇక్కడ అదే చేస్తున్నమాట. ఈ టైంలో నేను పాపను పడుకోబెట్టడానికి వెళ్ళాను. ఇంకా ఇక్కడ వచ్చేసి జ్యూసీ చికెన్ మండి కదా, సో అదే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే బటర్ వేసుకొని దాంట్లో కొన్ని మిరియాలు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఒక 5 పచ్చిమిర్చి అయితే పేస్ట్ చేసామన్నమాట దాన్ని. తర్వాత ఇంకా బాదం కాజు పేస్ట్ కూడా అందులో వేసి ఉప్పు వేసి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు అయితే వేసేసి ఇంకా దాన్ని అయితే ఒక 2 నిమిషాలు పచ్చి వాసన పోయే వరకు అయితే ఉడికించారనమాట. తర్వాత వచ్చేసి మనం కర్రీ చేసేటప్పుడు అయితే చికెన్ లెగ్ అవి పక్కకు తీసాం కదా, వాటిని దాంట్లో వేసేసి ఆ పేస్ట్ అంతా దానికి పట్టించిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసి, అంటే 5 to ఒక 7 మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లో మూత పెట్టేసి అయితే ఉంచాడు. ఫైనల్గా ఇలా వచ్చింది.
ఏం కావాలి? స్మోక్ కావాలి.
స్మోక్ ఫ్లేవర్ దీన్ని,
స్మోక్ ఫ్లేవర్ కోసం బొగ్గులో తెచ్చుకోండి మా బావ. కానీ వీటిని కాల్చడం పెద్ద టాస్క్ ఇప్పుడు.
ఆహా దీని మీద అవుతుంది, ఏం కాదు.
అబ్బా అప్పుడు దానికి సాంబ్రాణి వేయడానికే చాలా టైం పట్టేది నాన్న. కింద ఓవెన్లో పెట్టేసే బొగ్గు దాని మీద ఈజీగా అవుతుంది డైరెక్ట్ కదా.
ఓవెన్లో అవ్వదు, అందుకే ఆగా.
ఇప్పుడు మా బావ మండి చేసిన కదా, సాయంత్రం వంట చేయడానికి నాకు ఒక గిన్నె కూడా లేదు. ఎందుకో మీకు అర్థమై ఉంటుంది ఎందుకో కదా. ఒకదాని బట్టి ఒకదాని బట్టి ప్లేట్లు, స్పూన్లు, గిన్నెలు ఎన్ని తీసినా నేను రుద్దుతూనే ఉన్నా వస్తూనే ఉన్నాయి, రుద్దుతూనే ఉన్నా వస్తూనే ఉన్నాయి.
అరే it's skill రా.
అసలు నేను అనుకున్నా, నిన్న నిన్నటి నుంచి డిష్ వాషర్ యూజ్ చేద్దామని చెప్పేసి అనుకున్నా. నేను ఒక్కరోజు డిష్ వాష్ చేసిన, ఈరోజు మండియే కదా 2 గిన్నెలు పడితే ఎందుకులే అని చెప్పేసి పొద్దున్న టిఫిన్ చేసిన అంటున్నా. అసలు ఇంట్లో ఉన్న అన్ని రుద్దుతూనే ఉన్నా,
అరే ఇందులో ఉన్నాయి ఆల్రెడీ సగం ఉన్నాయి, నేను వేసింది ఒకటో రెండో దీంట్లో అంతే.
అంత లేదు. అక్కడ ఒక ఇడ్లీ పిండిది తప్ప, ఇడ్లీది గిన్నె తప్ప ఏం లేవు. 2 టిఫిన్ ప్లేట్లు, ఒక టీ గిన్నె అవి ఉన్నాయి. ఇప్పుడు నేను రుద్దిన్నా నేను.
తిప్పి కొడితే 3 4 ఉన్నాయి అంతే.
సరే ఇటు వచ్చి ఇటు చూపించి మాట్లాడినా, మొహం ఇక్కడ చూపించి మాట్లాడినా.
తిప్పి కొడితే 3 ఉన్నాయి ఎగ్జాక్ట్గా. సరే 1 2 3 4 5 ఉన్నాయి. ఇప్పుడు మిక్సీ వాడినాం, మిక్సీ వాడినప్పుడు మిక్సీకి ఒకటి కదా.
మిర్చి గిన్నె ఒకటి, ఇది వచ్చేసేమో ఉడికిన.
ఈ ప్లేట్, హలో హలో ఆగాలి, ఈ ప్లేట్ నువ్వు ఏంటది ఇందాక కలిపిన దాన్ని యూజ్ చేసుకురాలి.
హలో హలో ఆగు ఆగు, అది పిండిది. నేను ఇట్లా జస్ట్ ఇట్లా కడుక్కుంటా. ఇప్పుడు దీంట్లో ఆయిల్ ఉంది ఎక్స్ట్రా, అట్లే ఉండదు.
ఇది కూడా ఎట్లా ఎట్లా అంటే అయిపోతుంది కదా, నువ్వు ఎట్లయినా కడగాలి కదా దాన్ని.
ఇందులో చికెన్ ఉడికిన ముక్కలు తీయడానికి ఓకే. తర్వాత తందూరి చికెన్ ముక్కలు పెట్టడానికి ఇప్పుడు ఇంకా ఆడ అది ఉంది కదా, అది ఉంటుంది ఏమంటే ఎయిర్ ఫ్రైయర్లో గిన్నెలో ఆ ముక్కలు తీసిందా ఒక గిన్నె. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఏదో గ్రేవీ చికెన్ అని చెప్పేసి ఇంకో పెనం పెట్టిండు. ఇదిగో ఇది ఒక పెనం.
చూడు ఎంత బాగుంది ఇది.
కానీ మొత్తానికైతే ఇక్కడ రైస్ మాత్రం సూపర్ వచ్చింది, చూపిస్తా చూడండి. అసలు పుల్ల పుల్లగా సూపర్ వచ్చింది రైస్.
ఇంకా అది ఒకసారి అది మోగే ఛాన్స్ ఉంది.
ఇక్కడ స్మోకీ ఫ్లేవర్ కోసం బొగ్గులు కూడా ఇక్కడ మండుతున్నాయి. బంద్ చేయి, చాలు చాలు చాలే, కానీ ఇంకా చాలు మోగుతుంది అది.
దీన్ని వేరే గిన్నెలో తీద్దామా?
ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలో తీయాలంట.
అరే నీ ప్రెజెంటేషన్ కోసం రా.
ఇంకో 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 విషయం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ బొగ్గులు ఇక్కడ పడతాయి కదా, ఇదంతా మసి మసి అవుతుంది అనమాట. ఇది మళ్ళీ ఇది రుద్దుకోవాలి నేను, ఇది కూడా రుద్దుకోవాలి ఇప్పుడు నేను.
ఇప్పుడు ఇంత కష్టపడి యూట్యూబ్లో వీడియో పెట్టినావా లేదా చెప్పు? ఆ వీడియోకి ప్రాపర్ వ్యూస్ రావాలన్నా, ప్రాపర్ ప్రెజెంటేషన్ ఉండాలన్నా, గిన్నెల్లో ఎలా ప్రజెంట్ చేస్తాం అన్నది కూడా మ్యాటర్. అప్పుడప్పుడు ఇలా ఇది తింటూ ఉండాలి. సరే, స్మోక్ అయిపోయింది.
అక్కడ చూడండి, నా కూతురు అవన్నీ వేసిపోయింది, పడుకుంది పాపం.
ఇందులో పెట్టినా
ఏంటిది స్మోకా?
స్మోక్
అది గ్లాసుది పగిలిపోద్ది.
ఏమవుతుంది? హీట్ చేయొచ్చు అది ఇంట్లో.
నెయ్యా? ఇప్పుడు నెయ్యి కూడా దండగేనా? After 1 minute smoky out.
రైస్కి స్మోకీ ఫ్లేవర్ రావడానికి
ఒక 1 మినిట్ బొగ్గులను అందులో కాల్చి వేయాల.
1 మినిట్ బొగ్గు నెయ్యి రెండు కాల్చి దాంట్లో వేసి పెట్టేస్తే స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. తర్వాత
సో ఇప్పుడు అదే స్మోకీ ఫ్లేవర్ని తందూరి బౌల్లో కూడా పెట్టేస్తున్నాడు.
ఓకే, ఇలా అయిన చికెన్ని మన గిన్నెలో తీసుకోవాలి. ఫస్ట్ ఇందులో మూత పెట్టాలి.
చూస్తే ఇంత ప్రాసెస్ అనిపిస్తుంది కానీ ఇంకా చాలా ఈజీగానే చేయొచ్చు అనమాట. ఇంకా మా పాప ఉండడం వల్ల మా మధ్యలో బ్రేక్ వచ్చి కొంచెం ల్యాగ్ అయిపోయింది. ఇంకా మొత్తానికి రైస్ తర్వాత పీసెస్ కానీ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయన్నమాట. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ మండి ప్లేట్ కూడా తీసుకొచ్చాను, ఇంకా దాంట్లో అయితే సర్వ్ చేస్తున్నా.
నీకు రౌండ్ ప్లేట్లు అవైలబుల్ లేవు, అందుకే ఈ ప్లేట్ తెచ్చుకున్నాం.
ఇంకా నాకు తందూరి పీసెస్ అయితే లోపల కొంచెం పచ్చిగా ఉంటాయి కదా, అలా ఉంటే నచ్చుతుంది అనమాట. డీప్ ఫ్రై అవ్వాలి, ఇంకా అలానే చేసాము. సో వాటిని మంచిగా మేయోతో తింటే బాగుంటుంది అనమాట. లోపల మంచిగా మనకు కుక్ అవ్వడానికి ఒక 20 మినిట్స్ పెట్టాము, 200లో తక్కువ టెంపరేచర్లో పెట్టి, తర్వాత పైన మంచిగా ఫ్రై అవ్వడానికి ఒక 20 మినిట్స్తో అయితే చేసామన్నమాట. ఇంకా ఫైనల్గా వచ్చేసి అయితే కాజు తర్వాత కిస్మిస్ బాదంతో అయితే ఇంకా ఫైనల్ టచ్ అయితే ఇస్తున్నాను. ఇంకా పెరుగు మేయో కూడా పక్కన పెట్టుకొని యుద్ధానికి రెడీ అయిపోయాము.
ఇప్పుడు యుద్ధానికి రెడీ అయిపోతున్నాము.
అబ్బా,
మా పాప ఉంటే బాగుండేది, పాప మా పాప పడుకుంది. అది డిస్టర్బ్ చేసినా కూడా ఉండాలి ఇలాంటి టైంలో, అప్పుడు బాగుంటుంది.
చేసేలోపు ఆకలి అంతా చచ్చిపోయింది.
పక్కనున్న నాకే చచ్చిపోయిందంటే చేసే వాళ్ళకి ఇంకా చచ్చిపోద్ది.
అసలు ఆకలి లేదు ఇప్పుడు.
ఇప్పుడు ఏది తినాలి?
నీకు ఇష్టమైన తందూరి తిను.
ఫస్ట్ కాజు తినాలి. నెక్స్ట్ నాకు ఇష్టమైన తందూరి తింటా.
First tandoori with mayo.
First smoke flavour వచ్చిందా లేదా అది చెప్పు.
అదేదో బొగ్గు
అరే టేస్ట్ వచ్చిందా లేదా అదే ముఖ్యం.
వచ్చింది. యాక్చువల్గా మనకి దాంట్లో మండిదే కానీ మనకి ఆ ఫ్లేవర్ వస్తుంది. మనం ఈ పీసెస్ తింటుంటే సో ఆ ఫ్లేవర్ వస్తుంది ఇక్కడ. బాగుంది. మేము ఫస్ట్ ఈ ప్లేట్ వదిలే అనుకున్నాం కానీ ఈ ప్లేట్ తెస్తేనే మజా ఉంది.
మండి మండిలానే తినాలి మరి.
నువ్వు చెయ్యి ఫస్ట్, నువ్వు ఇది తినవా? పీస్ మాత్రం మస్తు సాఫ్ట్గా చాలా భలే వచ్చింది.
తిన్నా అంటే దాని కొంచెం
సూపర్.
రైస్ కూడా మంచి పొడి పొడి వచ్చింది, బాగుంది.
ఈ గ్రేవీ రైస్లో కలుపుకొని తిన్నా.
ట్రై చేయి, నీ ఇష్టం. వీడియో ట్రై చేసిన పర్లేదు.
విడిగా ఆల్రెడీ నాకిన బాగుంది.
కొత్త టేస్ట్ ఎప్పుడు తింటా ఎట్లుంది?
మొత్తానికి సూపర్. ఎన్ని గంటలు కష్టం నాన్న? 3,
4
మొత్తం 4 గంటలు. అమ్మో. అంటే మధ్యలో మా పాపతో కొన్ని బ్రేక్స్ వచ్చినాయి, అందువల్ల బాగా టైం పట్టింది.
బాగుంది ఆ గ్రేవీతో. కానీ ఇది కొంచెం లూజ్ గ్రేవీ వస్తే ఇంకా బాగుండేది.
నువ్వు ఆపడం లూజ్కి ఆపినావు కదా, అది దగ్గరికి అయిపోయింది.
తందూరి మాత్రం బాగా వచ్చింది,
మొత్తం. నేను ఎట్లా చెప్పినా అట్లే చేసిన, అందుకే టేస్ట్.
చాలా బాగుంది. నైస్.
రైస్ మస్తు వచ్చింది అసలు, పలుకు పలుకు సూపర్ వచ్చింది టేస్ట్. స్పైసీ కూడా లేదు మంచిగా.
అది కూడా తినచ్చు, బాగుంది.
మధ్యలో పీస్కి ఆ గ్రేవీ ఉంది కదా, అది కొంచెం లూజ్గా ఉంటే బాగుండేది అనమాట. బాగా ఆపడం అయితే కొంచెం గ్రేవీ గ్రేవీ ఆపాడు, కానీ ఇక్కడ ఎలక్ట్రిక్ స్టవ్ కదా, ఆ పెనం దాని మీద ఉంచడం వల్ల ఇంకా హీట్గా దగ్గర అయిపోయింది.
గ్రేవీ కొంచెం నార్మల్గా ఉండుంటే అదే
ఇట్లా తినేవాడు ఇప్పుడు దాన్ని.
ఇట్లా తినొచ్చు, కానీ ఇప్పుడు కష్టం మొత్తం.
పాప మేము తినడం అయిపోయేసరికి లేచింది. సో లేవగానే మేము ఇలా తిన్నాము అని చెప్పేసి ఆ ప్లేట్ చూపించాను అనమాట. సో దానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది తినడానికి అని చెప్పేసి మళ్ళీ సేమ్ ప్లేట్లో పెట్టేసి తినిపిస్తున్నా.
బాగుంది.
బాగుంది, సూపర్ ఉందా నాన్న?
వావ్, సూపర్ ఉందా? డాడీకి చెప్పు, thank you చెప్పు. సరే రైస్ తిను, రైస్ తిను. యమ్మీ యమ్మీ.
ఏదో పెద్దగా కొత్తగా ఉందని చెప్పేసి పాప తినేస్తా ఉందన్నమాట. ఇంకా ఎక్కువ చూపించొద్దని చెప్పేసి చిన్న క్లిప్పే తయారు చేశాను. అలా బావ చేసిన మండిని అయితే ఫ్యామిలీ అంతా మంచిగా కుమ్మేసామన్నమాట. ఇది ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye.